ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. నా పేరు మీనాక్షి సీరియల్ హీరో పేరు madhusudhan. ఈయన ఇంతకుముందు గోరింత దీపం, ముత్యాల ముగ్గు వంటి సీరియల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇతన్ని బుల్లితెర మహేష్ అని కూడా అంటారు. ఇతనిది బెంగళూరు. యాక్టింగ్ కోర్స్ నేర్చుకోవడం కోసం విశాఖపట్నం వచ్చారు. కోర్సు పూర్తయి బయటికి వచ్చేసరికి ఇతను స్మార్ట్గా అండ్ యంగ్గా ఉండటం వలన అవకాశాలను వెతుక్కోవాల్సిన పరిస్థితి రాకపోగా ఈయన పర్సనాలిటీని చూసి అవకాశాలే ఇతన్ని వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఈయన సీరియల్ ప్రస్థానం మొదలైంది. చిన్న చిన్న పాత్రలతో అప్పుడప్పుడు వెండితెర మీద కూడా కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఈయన చేతి నిండా సీరియల్స్తో చాలా బిజీగా ఉంటారు. నెలలో 30 రోజులు పనికే కేటాయించి తనలోని నటనకు ఎప్పటికప్పుడు మెరుగులు దిద్దుతూ కష్టపడి పనిచేసే తత్వం ఇతనిది. ఇతను ఇంత బిజీగా ఉండడానికి గల కారణం జాబ్ చేస్తూ నటించడం. ఒక కంపెనీలో జాబ్ చేసుకుంటూ మరీ తన నటనతో మనందరినీ మెప్పిస్తున్నాడు. ఇతని తండ్రి బెంగళూరులో జాబ్ చేస్తాడట. అన్నట్టు ఇతని తండ్రి కూడా ఒక సినిమా ఆర్టిస్ట్. ఇతని ప్రోత్సాహం వల్లే ఇతను యాక్టింగ్ ఫీల్డ్కి వచ్చాడట. మన తెలుగు సీరియల్స్లో నటించకముందే కన్నడలో సినిమాలు చేసేవారట. అలాగే కన్నడలో 3 సినిమాల్లో హీరోగా కూడా నటించారట. తెలుగులో కూడా 3 సినిమాలు చేశారట. తర్వాత గోరింత దీపంలో హీరోగా నటించే అవకాశం రావడంతో మనందరికీ గోరింత దీపంలో పరిచయమయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.